Hi, hello, welcome to live chat. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Good afternoon Santosh Kumar, hi అబ్బా, one like, thank you, thank you so much Santosh Kumar, like ఇచ్చినందుకు thank you so much. తిన్నావా లేదా? లేదు లేదు, ఇంకా తినలేదు. నువ్వు తిన్నావా సంతోష్ కుమార్? Good afternoon. గుర్తున్నానా? గుర్తున్నావు గుర్తున్నావు గుర్తున్నావు. డైలీ లైవ్లోకి వస్తే ఖచ్చితంగా గుర్తుంటారు, మర్చిపోనైతే మర్చిపోను. డ్యూటీకి పోలేదా అన్న? ఏ డ్యూటీకి పోయారు, ఇప్పుడు వస్తారు తినడానికి అయితే ఇప్పుడు వస్తారు. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. సంతోష్ కుమార్ తిన్నావా? ఇన్స్టా ఐడి ఇవ్వు. ఇన్స్టా ఐడి చెప్పాను, Krishnakumari Krishnakumari six five one six అని కొడితే వచ్చేస్తుంది. ఇంట్లో మీ అమ్మా నాన్న లేరా ఏంటి సంతోష్ కుమార్? ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ అయితే హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పేసేయండి. సంతోష్ కుమార్ తిన్నావా? ఏం చేస్తున్నావు? ఇంకేం సంగతులు? అన్నం పెడతాకేముంది, ఎవరికైనా అన్నం పెడతాను, అలానే నీకు కూడా పెడతాను. అవునవును, Krishnakumari six five one six అని కొడితే నాకు నా ఐడి అదే, నా వీడియోస్ అయితే వస్తాయి. ఎక్కువైతే ఇన్స్టా అయితే యూస్ చేయను, ఇప్పుడిప్పుడే యూస్ చేస్తున్నాను. ఎక్కువ నా హస్బెండ్ యూస్ చేస్తాడు ఇన్స్టా.
హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. Please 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 four minutes అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ప్లీజ్ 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 అండి, లైవ్ లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. Please please please. Santosh Kumar ఒక్కడే వచ్చారు, అజయ్, ఇంకా ప్లీజ్ నేమ్స్ అయితే మర్చిపోయాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ అందరూ లైవ్లోకి రండి. ప్లీజ్ ప్లీజ్. కృష్ణ లైవ్లోకి రావా? లైవ్లోకి రా. అజయ్, కృష్ణ లైవ్లోకి రండి. లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. ప్లీజ్ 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 కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ కూడా విజిట్ చేయండి. లైవ్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ కూడా విజిట్ చేయండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా షార్ట్ వీడియోస్ కూడా మీకు బాగుంటాయి, నచ్చుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారో అయితే కామెంట్ చేసి చెప్పేసేయండి. ప్లీజ్ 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 కమెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో అయితే ఉండకండి. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు కదా, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పేసేయండి ప్లీజ్ అండి. ఏ ఊరు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
ఏ ఊరండి మీది? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొత్తగా నా లైవ్ చూస్తున్నారా? నా ఛానల్ కూడా ఒక్కసారి విజిట్ చేయండి. నా ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉంటాయి, చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు కానీ హైడ్లోనే ఉండారు. ప్లీజ్ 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 అండి, త్రీ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. టూ టైమ్స్ అయితే స్క్రీన్ మీద డబల్ టచ్, ఇలా టూ టైమ్స్ టచ్ చేసినట్లయితే నాకు లైక్ వస్తుంది. Please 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 like ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల నాకు చాలా అంటే చాలా బూస్టింగ్ ఉంటుంది. ఇంకొంచెం సేపు లైవ్లో ఉండాలి అని ఇంట్రెస్ట్ వచ్చింది. ప్లీజ్ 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 ఫ్రెండ్స్, లైక్ల కోసం వెయిట్ చేస్తున్నాను. సెకండ్ లైక్ కొట్టండి friends, please. Second like done చేయండి ఫ్రెండ్స్. సెకండ్ లైక్ డన్ చేయండి. ట్వెల్వ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. సెకండ్ లైక్ అయితే డన్ చేసేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, లైవ్ చూస్తూ వెళ్ళిపోకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. ఏ ఊరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. ఎందుకు ఫ్రెండ్స్ హైడ్లో ఉంటున్నారు? హైడ్లో ఉంటూ మ్యూట్లో ఉంటూ లైవ్ చూస్తున్నారు. లైక్ ఇచ్చి కమెంట్ చేయొచ్చు కదా, అలానే కమెంట్ చేయండి. మీరు ఏ ఊరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మీకు కమెంట్ చేయడం వల్ల ఇంకొంచెం సేపు లైవ్లో ఉండాలనిపించింది. అలానే మీరు ఏ ఊరు ఏంటి మీ పేరు అని చెప్తే నా లైవ్ కూడా ఎంత దూరం వెళ్తుందో నేను తెలుసుకుంటాను. Please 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 comment చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ కమెంట్ చేయండి. Comment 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 comment, me comment కోసం వెయిట్ చేస్తున్నాను. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి. మీ పేరేంటి? హలో, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా అందరూ? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తిన్నారా? తింటే ఏం తిన్నారో కూడా కమెంట్ చేసేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు తిన్నారా ఫ్రెండ్స్? తింటే ఏం తిన్నారో చెప్పేసేయండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో అయితే ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. Please please please. Four members అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నాన్ స్టాప్గా మాట్లాడుతున్నాను, నాకైతే లైక్లే రావట్లేదు. మీరు లైక్ ఇస్తేనే కదా ఈ లైవ్ ముందుకు సాగి వెళ్ళుకుంటా వెళ్ళిపోయేది. లైక్లు ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి, హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీ కమెంట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం. ఈ లైవ్లోనే కాదు, నా షార్ట్ వీడియోస్ చూడండి. నా షార్ట్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మిస్సాల పిల్ల, hi hi Vasantha, welcome to live chat Vasantha. ఏం చేస్తున్నావు వసంత? తిన్నావా? బాగున్నావా? ఎలా ఉన్నారండి? నేనైతే చలికి వణుకుతూ పక్కన రూమ్ హీటర్ పెట్టుకుని ఇలా ఉన్నా.
మీరు ఎలా ఉన్నారండి వసంత గారు? ఏమి సా సంక్రాంతి స్పెషల్ ఏం చేసుకున్నారండి వసంత గారు? వెన్నెల వాన.
ఏంది వాసన వస్తుంది?
ఏం వాసన?
ఏం చేయాలి వాసన? ఏం వాసన? వాసన వస్తుంది. ఏం చేయాలి వాసన కదా.
అవి. హలో, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.
తీస్తే మళ్ళీ నేను షుగర్ చేసుకో. గుల్లగా వస్తుంది ఎండ ఎండ దగ్గర.
అందుకే అయ్యింది.
అదేమా ఇప్పుడు సైకిల్ తొక్కుతానికి వెళ్ళలేదా?
ఏం చే ఏం చేయడం లేదు అండి. మీరు ఏం చేస్తున్నారు సంక్రాంతికి? మేమేం చేయట్లేదు, చక్రాలు ఒకటైతే చేసుకున్నాం.
సైకిల్ ఇక్కడే ఉందిగా.
హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు డాడీ లవ్. అవును, డాడీ లవ్. ఈ డాడీది పిల్లది కూడా వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను ఈరోజు సాయంత్రం. వీళ్ళు చేసే డ్రామాలు మనం చూడలేము. హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఈరోజు ఏం కూర ఏం వండలా నేను, అన్నం కూడా.
హాయ్ కృష్ణ, కైసే high? Ajay hi, like done, thank you thank you thank you so much like ఇచ్చినందుకు. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. కైసే హై అంటే ఏంటమ్మా, ఎలా ఉన్నావనా? దానికి ఏమని రిప్లై ఇవ్వాలి? అచ్చా అని రిప్లై ఇవ్వాలా అమ్మా?
ఉమ్.
ఏమని రిప్లై ఇవ్వాలి?
ఏమి కనపడలే.
స్వాతి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వా. ఎయిట్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైట్లో ఉండకండి friends. Welcome to live chat Ajay, good afternoon. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. తిన్నారా లైవ్లో ఉన్న వాళ్ళు?
నేను వెళ్ళ.
హలో ఫ్రెండ్స్, సిక్స్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. అజయ్ తిన్నావా? స్వాతి తిన్నావా? వసంత తిన్నావా? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే ఒక్కసారి విజిట్ చేయండి. నా ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉంటాయి, చూడండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల ఇంకా లైవ్లు చేయాలి, ఇంకా షార్ట్ వీడియోస్ చేయాలి అని అనిపించింది. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ లైవ్ చూ వసంత స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వు ప్లీజ్.
ఆ?
ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వు. ఏంది మాయ, నేను లైవ్ చేసుకుంటే నీ సౌండ్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అసలు ఏంటి ఇంకా మా ఎలా ఊడిపోతుంది? నాకు కూడా ఒక రెండు వేల మూడు వేలు పెట్టి. Krishna how house Khushi and baby తక్కువ హ్యాపీ. ఖుషి హాయ్ చెప్పమా. అయ్యో హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు.
షేర్లను స్టాక్ చేసుకోవచ్చు. ప్రధానంగా నిఫ్టీ, సెన్సెక్స్ ఏ విధంగా ఉండబోతుంది తదితర అంశాల గురించి వివరించడానికి మనతో senior stock market analyst Prabhu గారు జాయిన్ అవుతున్నారు.
Khushi happy, Rishi happy.
వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇక ప్రభు గారితో మాట్లాడుకునే వాళ్ళు మదుపుదారులు ఎవరైతే ఉన్నారో.
Seven members అయితే లైవ్ లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి.
దేశ రక్షణ కోసం సరిహద్దులో అహర్నిశలు కాపలా కాస్తూ.
స్వాతి ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వా.
ప్లీజ్ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి.
సతారాలోని వర్లీకి చెందిన ప్రమోద్ జాదవ్ సైన్యంలో సేవలందిస్తున్నారు.
లైక్ రాలే స్వాతి, స్క్రీన్ మీద టూ టైప్ స్క్రీన్ మీద టూ టైప్స్ టచ్ చేస్తే లైక్ వస్తుంది.
ఏడాది క్రితమే ఆయనకు వివాహమైంది.
పక్కన హార్ట్ సింబల్స్ టచ్ చేస్తే లైక్ రాదు.
భార్య గర్భిణి. డెలివరీ కోసం ఆమెను ఇటీవల స్థానిక ఆసుపత్రిలో చేర్పించారు.
ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి.
పితృత్వ సెలవులు.